కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రతిపక్ష నాయకులు విమర్శలు మానుకోవాలని కాంగ్రెస్ పార్టీ నాయకుడు కిష్టయ్య అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల గ్రామంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ప్రతిపక్ష నాయకులు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్నారని విమర్శించారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి గత ఎన్నికల్లో బుద్ధి చెప్పినప్పటికీ నేటికి తీరుమారలేదన్నారు. రేపు మహబూబ్ నగర్లో జరిగే సీఎం రేవంత్ రెడ్డి సభకు భారీగా కార్యకర్తలు తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రాజు, హర్షద్, నాగులు, సత్యం, సత్యనారాయణ పలువురు పాల్గొన్నారు.
చేయదలుచుకున్నాము. ఎందుకంటే bus free, current free, gas ఐదు వందలు, ఆరోగ్యశ్రీ, ఇంకొక ప్రతి ఒక్కటి మాఫీ. ఇంకొక విషయం ఏంటంటే రుణమాఫీ చేయడం జరిగింది. ఏకకాలంలో పద్దెనిమిది వేల కోట్లను వచ్చిన గవర్నమెంట్లో నే పద్ ఎనిమిది నెలలకే గవ మా కాంగ్రెస్ గవర్నమెంటు ఎనిమిది నెలలకే రుణమాఫీ చేయడం జరిగింది. కాబట్టి ఇది మా దృష్టిలో ఉంచుకొని ప్రతిపక్షాలకు మింగుడు పడడం లేదు. కాబట్టి ప్రతిపక్షాలు ఇది చూసి ఓర్వలేకనే ఈ గవర్నమెంట్ను చిల్లరబొల్లి మాటలు మాట్లాడుకుంటూ ఈ విధంగా మాట్లాడడము వారి అవివేకానికి నిదర్శనము. అదేవిధంగా రేవంత్ రెడ్డి గవర్నమెంటు ఎంతో బాగా చేస్తుంది. మొన్ననే మాకు సీసీ రోడ్లు పది లక్షలు, ఇంకా మా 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 అల్వాల గ్రామానికి అంగన్వాడికి ఎనిమిది లక్షలు, మా ముఖ్య మా ముఖ్య ముఖ్యమంత్రి వారిల్లు మరియు మా మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి కొండ సురేఖ గారు, మా ఇన్ఛార్జు శ్రీనివాస్ రెడ్డి గారు మాకు మా అల్వాలకు పది లక్షల సీసీ, ఎనిమిది లక్షల అంగన్వాడీ మంజూరు.
ఆయన అనౌన్స్మెంట్ చేయబోతుండు. ఆరు గ్యారంటీలు మొత్తం రేపు పూర్తిగా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఐదైనా రేపు మిగతా రుణమాఫీ కూడా కాలేదని ప్రతిపక్షాలు ఎద్దేవా చేస్తున్నారు. వాళ్లకు సవాల్గా ధీటుగా రేపు మొత్తం టోటల్గా రుణమాఫీ ప్రకటిస్తుండు, రైతు భరోసా కూడా ప్రకటిస్తుండు. టోటల్గా ఏకకాలంలో ఈ తొమ్మిది నెలల పది నెలల కాలంలో టోటల్గా ఆయన ఇచ్చిన ఆరు గ్యారంటీలు టోటల్ ఫిల్ఫిల్ చేస్తుండు. కాబట్టి ప్రతిపక్షాలు ఇకనైనా మీరు జర సోయి తెచ్చుకొని, జర బుద్ధి తెచ్చుకొని, జర ఈ ఈ ఎద్దేవా చేసుడు బంద్ చేయరి, ఈ వ్యంగ్యంగా మాట్లాడు బంద్ చేయరి. ఏమంటారు చూడు, దొరబదలు వంగ చదువుకున్నట్టుగా మాట్లాడు, ఇది కరెక్ట్ కాదు, మీది పద్ధతి కాదు. ఏదైనా కానీ మీరు చేసిన దాంట్లో కూడా చాలా లొసుకులు ఉన్నాయి, చాలా పొరపాట్లు ఉన్నాయి. కానీ మాదే గొప్ప అంటారు, మాదే షేర్ అంటారు, అది కరెక్ట్ కాదు. మీరు ఇకనైనా మీ ప్రతిపక్షాలు మానుకోండి, ఖబర్దార్, మేము హెచ్చరిస్తున్నాం.